Hi, welcome to my channel. ఈరోజు మీకు అల్లం టీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మీలో ఎవరైనా టీ లవర్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి. అల్లం టీ ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ టీ పొడి వేసుకోవాలి. ఇప్పుడు క్రష్ చేసి పెట్టుకున్న అల్లం ఇందులో వేసుకొని అలాగే ఒక ఇలాచీ కూడా క్రష్ చేసి వేసుకోవాలి. ఈ రెండు వేయటం వలన టీ అనేది టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి తిరగబడే వరకు మరిగించుకోవాలి. డికాషన్ మరిగేటప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఉండాలి అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూస్ అవుతుంది. ఈ విధంగా డికాషన్ మరిగే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా డికాషన్ రెడీ అయిన తర్వాత ఇందులో పాలు యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు మరిగించుకోవాలి. ఈ అల్లం టీ అనేది జలుబు, దగ్గు, తలనొప్పి లాంటివి ఉన్నప్పుడు ఈ అల్లం టీ ప్రిపేర్ చేసుకొని తాగితే కనుక మంచి రిలీఫ్ ఇస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అల్లం టీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి టీ లవర్స్కి ఈ అల్లం టీ అనేది చాలా బాగా యూస్ అవుతుంది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ కనుక మరిగించుకొని తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు అల్లం టీ అనేది మనకి రెడీ అయిపోయినట్టే. ఈ అల్లం టీ అనేది మరీ ఎక్కువసేపు మరిగించుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు మరిగించుకొని ఈ విధంగా మరిగిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, ఈ అల్లం టీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మీరు ఈ టీ కానీ ప్రిపేర్ చేస్తే మీరు ఎంతమందికైనా టీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.